ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ఇరవై రెండవ ఆదివారం. నీవు విందు చేయునప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గ్రుడ్డివారిని పిలువుము. లూకాసువార్త పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా పేదలను, వికలాంగులను, కుంటివారిని, గ్రుడ్డివారిని మన ఇంటికి భోజనానికి ఆహ్వానించాలని ప్రభు మనతో ఈరోజు చెప్తున్నారండి. మరి మన ఇళ్లల్లో ఇలాంటి వారికి ఎప్పుడైనా భోజనం పెడుతున్నామా? ప్రతి నెల కాకపోయినా సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా, కనీసం పండుగ రోజైనా అలాంటి పేదలకు భోజనం పెడుతున్నామా? సోదరులారా, ఇలా చేయాలంటే మనలో అసాధారణమైన ప్రేమ ఉండాలి. అది దైవికమైన ప్రేమ అయి ఉండాలండి. అవునండి, యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ మనలో ఉన్నప్పుడే అలా చేయడం సాధ్యమవుతుంది. చిన్న చితక వాళ్ళను ప్రేమించాలంటే పెద్ద మనసు కావాల్సిందే. యేసుక్రీస్తులో ఆ మనస్సు ఉంది. అటువంటి మనస్సునే మనం కూడా కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మనల్ని కోరుతున్నారు. అంటే మన దాతృత్వంలో ఉండే సహజ లక్షణాన్ని ప్రభు ఈరోజు సవాల్ చేస్తున్నారండి. మన సహజ గుణం ఏంటి? మనం ఎవరికైనా సాయం చేసేటప్పుడు లేదా ఎవరినైనా మన ఇంటికి భోజనాన్ని పిలిచినప్పుడు మన స్థాయికి తగిన వాళ్ళనో లేదా మనకంటే పై స్థాయి వాళ్ళనో పిలుస్తాం. మన బంధువుల్ని లేదా మనకు అనుకూలమైన వాళ్ళని పిలుస్తాం. దాని అర్థం ఏంటి? వాళ్ళు తిరిగి మనలను భోజనాన్ని పిలవగలరు లేదా మనకు తిరిగి సహాయపడగలరు అని మన ఆలోచన. అటువంటి వాళ్ళనే పిలుస్తాం. ఇది మనలో ఉండే సహజ గుణం. అయితే అది సంకుచిత మనస్తత్వం అండి, అల్ప మనస్తత్వం. దీన్ని ప్రభు ఈరోజు సవాల్ చేస్తున్నారు. ఇలా చేసేవాళ్ళు సగటు మనుషులు, సాధారణ మనుషులు అంటున్నారు. అయితే సోదరులారా, అసలైన దాతృత్వ గుణం తిరిగి ఏ ప్రతిఫలం ఆశించదండి. అది దేవుని గుణం, దేవుని లక్షణం. చూడండి, ఆయన మన కోసం, మనల్ని రక్షించడం కోసం తన కుమారుని ఈ లోకానికి దానం చేసినప్పుడు, సిలువలో బలిగా తన కుమారుని అర్పించినప్పుడు ఆయన మన నుండి ఏ ప్రతిఫలం కోరారండి? మనం దేవునికి ఏమి ఇవ్వగలం? మనం ప్రతిగా ఆయనకు ఏమీ ఇవ్వలేమని తెలిసి దేవుడు ఆ పని చేశారు. అది అసలైన దాతృత్వం. అటువంటి గుణం మనలో చూడాలని ఈరోజు ప్రభు ఆశపడుతున్నారు. సోదరులారా, ఇవాళ మనం విందు ఇచ్చేటప్పుడు మన చుట్టూ ఎవరు ఉంటున్నారు?
మనకు సాయపడేవాళ్ళు, మనకు మేలు చేసేవాళ్ళు, మన హోదాను పెంచేవాళ్ళు ఇటువంటి వాళ్ళేనా? లేక నిస్సహాయులు, అభాగ్యులు, పేదలు, మనకేమి ఇచ్చుకోలేని నిర్భాగ్యులు ఉంటున్నారా? దీనికోసం మనం ఆత్మ పరిశీలన చేసుకునే అవసరం లేదండి. ఇది బహిరంగ సత్యమే. ఇక ప్రభువు నీవు విందు చేయనప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గ్రుడ్డివారిని పిలువు అంటూ చెప్పిన ఆ సందర్భాన్ని ఒకసారి చూడండి. అది ప్రభువు ఒక పరిసయ్యుని ఇంటిలో భోజనం చేస్తున్న సమయం, ఆ సందర్భం. ఇక అక్కడ భోజన బల్లల చుట్టూ ఉన్నవాళ్ళు సంఘంలో పరపతి పలుకుబడి ఉన్నవాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు, ధనవంతులు, పెద్దలు, పరిసయ్యుల వర్గానికి చెందిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉన్నారండి. అది ఆనాటి సంస్కృతి అని చెప్పాలి. ఇవాళ నేను నీకు విందు పెడతా, రేపు నీవు నాకు విందు పెట్టాలనే సంస్కృతి ఆనాటిది. కాబట్టి నాకు తిరిగి విందు పెట్టగలిగిన స్తోమత ఉన్న వాళ్ళనే నేను విందుకు పిలుస్తాను అన్నటువంటి సంస్కృతి. దానిని ప్రభు మార్చమంటున్నారు, మానమంటున్నారు. దీనిలో రెండు మర్మాలు ఉన్నాయండి. అలా చేసిన నా వాడు అంటే పేదలను, వికలాంగులను, కుంటి గుడ్డి వాళ్ళను విందుకు పిలిచిన వాడు ఉచితమైన ప్రేమ చూపిస్తాడు. దేవుడు చూపించే ప్రేమ చూపిస్తాడు. అంటే వాడు దేవుని ప్రేమను మనసులో నింపుకున్నవాడు. రెండవది, అలా చేసిన వాడు కడుపు నిండా మంచి భోజనం తినలేని వాళ్ళ కడుపు నింపుతాడండి. ఆకలి కొని ఉన్న ఐదు వేల మందికి ప్రభు ఆకలి తీర్చినట్లు. అది ఎంత గొప్ప కార్యమో, ఎంత గొప్ప భాగ్యమో ఆలోచించండి. అది గొప్ప భాగ్యమేనండి. ఎందుకంటే అలా కడుపు నిండిన ఆ పేదలు భోజనం పెట్టున్న వాళ్లను దీవిస్తారు. అయ్యా చల్లగా ఉండు, అమ్మా చల్లగా ఉండు అని దీవెనలు పలుకుతారు. కాబట్టి అటువంటి గొప్ప కార్యం చేయడానికి ప్రభువు మనల్ని ఈరోజు ఆహ్వానిస్తున్నారు. సోదరులారా, ఇవాళ మనం ఒక నిర్ణయం చేయాలండి. ఇక ప్రభు ఈ ఉపమానం ద్వారా మనకు రెండు గుణాలు నేర్పుతున్నారు. ఒకటి తగ్గింపుదనం, రెండు ప్రేమతో నిండిన దాతృత్వం, ఏమీ ఆశించని దానగుణం. ఈ రెండు గుణాలు విలక్షణమైన గుణాలేనండి. చూచినప్పుడు ఈ రెండు పైకి చక్కగానే కనిపిస్తాయి, కానీ లోతుల్లోకి వెళ్ళినప్పుడే వాటిల్లో నిజమెంతో తెలుస్తుంది. మనం తగ్గింపుదనాన్ని, దానగుణాన్ని ప్రదర్శించే విధానాన్ని బట్టి మన స్వభావము, మన క్యారెక్టర్ బయటపడుతుందండి.
మనలో నిజాయితీతో కూడిన తగ్గింపుతనము, దానగుణం ఉండాలంటే దానికి ప్రేమ పునాది అవ్వాలి, దేవుని ప్రేమ పునాది అవ్వాలి. అటువంటి తగ్గింపుదనంలోని ఔన్నత్యాన్ని లోకము ఇట్టే గ్రహిస్తుందండి. కానీ వచ్చిన చిక్కల్లా నటనతోనే, కపట వేషధారణతోనే కొందరు వినయాన్ని, తగ్గింపుదనాన్ని నటించేస్తారు. పైకి కనిపించేది ఒకటి, లోపల ఉండేది మరొకటి. అయితే సోదరులారా, దేవుడు మెచ్చే తగ్గింపుదనంలో వేషధారణకు తావు లేదు. కొందరు ఫాల్స్ హ్యూమిలిటీ ప్రదర్శిస్తారు. పైకి నలుగురి ముందు వినయం నటించేస్తారు, కానీ వాళ్ళు లోపల చాలా గర్విష్ఠులండి. ఆ మనస్తత్వాన్ని తెలుసుకోవడం కష్టం. అయితే నిజమైన తగ్గింపుదనం ఎలా ఉండాలో వివరించడానికి ప్రభు ఒక ఉపమానం చెప్పారు. ఎవరైనా మిమ్మల్ని పెండ్లి విందుకు పిలిస్తే వెళ్ళి ప్రధానమైన ఆసనాల మీద కూర్చోకండి. మీకంటే ముఖ్యులు ఎవరైనా వచ్చి ఉంటే మిమ్మల్ని ఆహ్వానించిన వాడు మిమ్మల్ని వెనక్కి పంపిస్తాడు. అప్పుడు మీరు అవమానపడాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు వెనుక వరుసలో కూర్చుంటే మిమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్లి ముందు వరుసలో కూర్చోబెడతారు. అప్పుడు అందరి ఎదుట మీ గౌరవం పెరుగుతుంది అని ప్రభు చెప్పారు. లూకాసువార్త పద్నాలుగో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాలు. ఇది అక్షరాల నిజమండి. అలా మనకి ఎప్పుడో జరిగి ఉండకపోవచ్చు, కానీ కొందరికి అలా జరగడం మనం చూచి ఉంటాం. అయినా మనలో చాలామంది తమను తాము హెచ్చించుకుంటూ ఉంటారు, చివరికి అభాసుపాలవుతారు. కానీ తగ్గింపుదనం కలిగి జీవించే వాళ్ళు నలుగురిలో గౌరవం సంపాదించుకుంటారండి. అందుకే తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అని ప్రభు అన్నారు. లూకాసువార్త పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ఈ తగ్గింపు అనే మాట చాలామందికి నచ్చదండి. నాయన కొంచెం తగ్గి ఉండరా అంటే ఎవరికి నచ్చదు. నేను ఎందుకు తగ్గి ఉండాలి, నాకేం తక్కువ, నేను ఎవరికంటే తక్కువ అంటూ రెచ్చిపోతారు. అందుకు కారణం ఏంటో తెలుసా అండి? ప్రతి ఒక్కడు తాను ఇతరుల కంటే గొప్పవాడిని భావిస్తాడండి. ఇక ఆ గొప్పతనాన్ని చూపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళు అయితే పర్వాలేదండి, అసలు వాళ్ళు చెప్పుకోకపోయినా దాన్ని అందరూ గుర్తిస్తారు. కానీ కొందరు తమ గురించి గొప్పగా ఊహించుకుంటారు, అతిగా ఊహించుకుంటారు, లేనిపోని గొప్పతనం తెచ్చిపెట్టుకుంటారు. అటువంటి వాళ్లే అనేకసార్లు నలుగురిలో అభాసుపాలవుతారు.
మీరు అలా ఉండకండి అని ప్రభు ఈరోజు మనకు హితవు పలుకుతున్నారండి. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుందని సామెత, అది వాస్తవం కూడా. విస్తరి నిండా భోజన పదార్థాలు పెట్టున్నప్పుడు ఆకు కదలదండి. అలాగే గొప్పవాళ్ళు కూడా నెమ్మదిగా ఉంటారు, ఎగిరెగిరి పడరు. అసలు తాము గొప్పవాళ్ళమని చూపించుకునే ప్రయత్నం కూడా చేయరండి. వాళ్ళ మాటను బట్టి, వాళ్ళ మంచితనాన్ని బట్టి, నడవడికను బట్టి, వాళ్ళ ఉదార బుద్ధిని బట్టి, వాళ్ళ హుందాతనాన్ని బట్టి లోకమే వాళ్ళను గొప్పవాళ్ళుగా గుర్తిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలు ఖాళీ విస్తరలా ఎగిరెగిరి పడకుండా తమను తాము తగ్గించుకొని అణిగి మణిగి ఉండాలని ప్రభు అంటూ ఉన్నారు. సోదరులారా, మనకు రావాల్సిన ఘనత, గొప్పతనం ఈ లోకం వలన, ఈ మనుషుల వలన కాదండి. దేవుని వలన మనకు ఘనత రావాలి, గొప్పతనం రావాలి. దేవుడిచ్చే ఘనత మనం ఊహించలేనిది కదా. ఆ సుంకరిని చూచి లోకమంతా ఎందుకు పనికిరాని వాడు అని అనుకుంది, అతన్ని దూరం పెట్టింది. కానీ ఆ సుంకరియే దేవునికి ప్రియుడయ్యాడు, దేవునితో సఖ్యపడి ఇంటికి వెళ్ళాడు. అందుకు కారణం అతడు తనను తాను తగ్గించుకోవడమే. అయితే పరిసయ్యుడిని చూడండి, అతడికి తానో గొప్పవాణ్ణి అన్న ఫీలింగ్, అందుకే లేనిపోని అంతస్తును తెచ్చిపెట్టుకుని దేవుని ముందు కూడా ప్రగల్భాలు పలికాడు. నేను అంతటి వాణ్ణి, ఇంతటి వాణ్ణి, ఆ అలగా మనిషి లాంటి వాణ్ణి కాదు అని గొప్పలు చెప్పుకున్నాడు. కానీ చివరికి ఏమైంది? దేవుని చేత తిరస్కరింపబడ్డాడు. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి పద్నాలుగు వచనాలు. సోదరులారా, తగ్గింపుదనం దేవుడు మెచ్చే గుణం, అది గొప్పవాళ్లల్లో ఉండే లక్షణం. ఆ గుణం మనలో ఉండాలి, కలిగి ఉండమని ప్రభు ఈరోజు మనల్ని కోరుతున్నారు. మోషే ప్రవక్తను చూడండి. అతడు తన చేతి కర్రతో నైలు నది జలాలను రక్తంగా మార్చాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. అటువంటి మోషే ఒకానొకసారి తిరుగుబాటు చేసిన ఇశ్రాయేలు ప్రజల ముందట సాష్టాంగపడ్డాడు. దేవుని మీద తిరుగుబాటు చేయవద్దని వాళ్ళను వేడుకున్నాడు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం. అది తగ్గింపుతనం. అందుకే భూమి మీద సంచరించు నరులందరిలోనూ మోషే మహా వినయవంతుడు అని పేరు గడించాడు. దేవుడే స్వయంగా ఆ కితాబు అతడికి ఇచ్చాడు. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం మూడో వచనం.
మన ప్రభువుని చూడండి. We see humility at its best in our Lord. ఆయన సాక్షాత్తు దేవుడై ఉండి తన స్వర్గ మహిమలను ఒక ప్రక్కన పెట్టారు. తనను తాను తగ్గించుకున్నారు, ఒక సేవకుని రూపం ధరించారు అని ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఆరేడు వచనాలు మనం చదువుతాం. ఇక ప్రభు తన శిష్యుల ముందు ఒక సేవకుడి వలె వంగి వాళ్ళ పాదాలు కడిగారు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం మూడు నుండి ఐదు వచనాల్లో చదువుతాం. ఇక చివరికి ఒక నేరస్తుడిలా ఆయన సిలువను ఎక్కి అవమానకరమైన మరణానికి తల వంచారు. అయితే సోదరులారా, ఆ తగ్గింపుదనం ఆయన ఘనతను ఏమాత్రం తగ్గించలేదు. ఆ తగ్గింపుదనానికి కలిగిన సత్కారం చూడండి. దేవుడు ఆయనను స్వర్గ అత్యున్నత స్థానానికి లేవనెత్తారు. అన్ని నామముల కంటే ఘనమైన నామాన్ని ఆయనకి ఇచ్చారు. అందుకే పరలోక భూలోక పాతాళ లోకముల యందలి సమస్త జీవులు ఆయన ముందు మోకరిల్లారు. ఆయనే ప్రభు అని చాటారు అని ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ రెండో అధ్యాయం ఆరు నుండి పదకొండు వచనాల్లో మనం చదువుతున్నాం. సోదరులారా, తగ్గింపులోనే హెచ్చింపు ఉంది, అణకువలోనే ఆధిక్యత ఉంది. అందుకే కుమారా, నీవెంత అధికుడువో అంత వినయవంతుడవు కమ్ము, అప్పుడు ప్రభువు మన్ననను నీవు బడయుదు అని సీరాపుత్రుడైన యేసు జ్ఞానగ్రంథంలో వ్రాయబడింది. మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. కాబట్టి దేవుని బిడ్డలు తగ్గింపుదనం కలిగి జీవించాలి. అయితే సుంకరి మనస్తత్వం కలిగిన వాళ్ళకంటే పరిసయ్యుని మనస్తత్వం కలిగిన వాళ్లే మన మధ్య ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మనం జాగ్రత్త పడదాం, తగ్గింపుదనం కలిగి జీవిద్దాం. ఇక నిజమైన దానగుణం గురించి, దేవుడు మెచ్చే దాతృత్వం గురించి కూడా ప్రభు చెప్తున్నారండి. ఇక్కడ కూడా కపట వేషధారణ గురించి మనం జాగ్రత్త పడాలి. కొందరు ఫాల్స్ చారిటీ చూపిస్తారండి, గొప్ప దానకరుణులు అన్నట్టు కనిపిస్తారు. కానీ అదంతా వాళ్ళ బిజినెస్ సూత్రం. పది రూపాయలు దానం చేసి వెయ్యి రూపాయల వ్యాపార లాభం తీస్తారు. దానం చేస్తున్నప్పుడు కొంతమంది సెల్ఫీలు తీసుకుని టిక్ టాక్లు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తాము గొప్ప ఉదార స్వభావం అన్నట్టు ప్రచారం చేసుకునే డంబపు దానకర్ణులు ఎంతమంది లేరండి? ఎంతమందిని మనం చూడడం లేదు. సోదరులారా, దానం చేసేవాళ్ళు బేసిక్గా నాలుగు రకాల వాళ్ళండి. మొదటి రకం వాళ్ళు ఈ ఇది తమ నెత్తి మీద పడిన బరువుగా, తమ మీద రుద్దబడిన ఒక బాధ్యతగా భావించి భారంగా అయిష్టంగా దానం చేస్తారండి.
వాళ్ళు అనుకుంటారు, బైబిల్ బోధిస్తుంది, మా గురువుగారు చెప్తున్నాడు, దేవుడు కోరుతున్నాడు కాబట్టి ఈ దానం చేయక తప్పట్లేదు అని తమను తామును తిట్టుకుంటారు. అందరినీ తిట్టుకుంటూ దానం చేస్తూ ఉంటారు. అటువంటి దానం వలన ఏం ప్రయోజనం అండి? దానివలన ఏ పుణ్యం సంపాదించుకోగలము? అటువంటి దానాన్ని దేవుడు మెచ్చుకుంటాడా? ఇక రెండో రకం వాళ్ళు ఏదో ఒక ప్రతిఫలం ఆశించి దానం చేస్తూ ఉంటారు. వాళ్ళు తాము చేసిన దానాన్ని ఒక పెట్టుబడిలాగా చూస్తారండి. నేను ఇప్పుడు ఈ పేదవాడికి అన్నం పెడతాను, దేవుడు ఫ్యూచర్లో భవిష్యత్తులో నాకు ఏ లోటు రాకుండా చూస్తాడు. ఇది వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ క్యాల్కులేషన్. ఇది వ్యాపారమే కదండి. ఇటువంటి దానంలో దేవుడు ఆశించిన ప్రేమ ఎక్కడుంది? ఇక ప్రేమ లేకుంటే మనం చేసే దాన క్రియలకు విలువేముంటుంది? ప్రతిఫలం ఆశించి చేసే క్రియను దానం అని ఎలా చెప్పగలం అసలు? దానం అంటే ఉచితంగా, ప్రతిఫల ఆపేక్ష లేకుండా ఇచ్చేది కదా. అటువంటి దానాన్ని దేవుడు అంగీకరిస్తాడు. కానీ ఏదో వ్యాపారం కోసం ఇచ్చే దానాన్ని దేవుడు అంగీకరించడండి. కాబట్టి జాగ్రత్త పడాలి. మూడో రకం వాళ్ళు తమ ఆధిక్యతను తా చాటుకోవడానికి దానం చేస్తారండి. తాము చేసే దానం గురించి అందరి ముందు బాజా వాయించుకుంటారు. వాళ్ళు దానం చేస్తున్నప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫోటోలు, వీడియోలు తీసి ఫేస్బుక్లో, యూట్యూబ్లో పెడుతూ ఉంటారు. అదొక పబ్లిసిటీ మేనియా. ఈ మనస్తత్వాన్ని ఏమని చెప్పాలి? నికృష్టపు మనస్తత్వం, ఇతరులను కించపరిచే మనస్తత్వం అండి. ఇలా చేసే వాళ్లకు ఎంత మంచి పేరు వస్తుందో తెలియదు, కానీ ఆ దానం అందుకుంటున్న వాళ్ళను మాత్రం అది ఎంతగానో అవమానానికి గురి చేస్తుందండి. అందుకే ప్రజల పొగడ్తలు పొందుటకై ప్రార్థనా మందిరములో వీధులలో డాంబికులు చేయనట్లు నీవు నీ దాన ధర్మములను మేళతాళములతో చేయవలదు అని ప్రభు అన్నారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం రెండో వచనం. ఇక దానం ఎలా చేయకూడదని చెప్పటమే కాదు, ఎలా చెయ్యాలో కూడా ప్రభు చెప్పారండి. నీవు దానం చేయనప్పుడు నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకున్నట్లు చేయమన్నారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మూడో వచనం. ఇది దానం చేయాల్సిన పద్ధతి అండి. దీనిని దేవుడు మెచ్చుతాడు. ప్రచారం కోసం దానాలు చేయవద్దు, దేవుడు వాటిని తిరస్కరిస్తాడు. ఇక నాలుగో రకం వాళ్ళు దానం చేయకపోతే తాము బ్రతకలేము, దానం చేయకపోతే తమ జీవితానికి అర్థం లేదు అన్నట్లు దానం చేస్తారండి. అది వాళ్ళ స్వభావం, వాళ్ళ ఊపిరి, వాళ్ళ గుండె చప్పుడు. అది వాళ్ళ హృదయంలో నుండి పొంగే ప్రేమకు గుర్తండి.
కల్వరి కొండ వైపు చూస్తే అటువంటి దానం మనకు కనిపిస్తుంది. మనల్ని బ్రతికించడానికి శిలువలో వేలాడుతూ యేసుస్వామి చేసిన ప్రాణదానం. సోదరులారా, దేవుడు కోరేది మెచ్చేది అటువంటి దానాన్నండి. ఆ దానంలో భారం లేదు, దానిలో వ్యాపారం లేదు, దానిలో పది మంది చేత మెప్పు పొందాలనే దురాశ లేదు. ఆ దానంలో సొంత డబ్బా కొట్టుకోవడం లేదు. ఆ దానంలో ఉన్నదంతా ఎదుటి వాళ్లకు మేలు జరగాలన్న తలంపు మాత్రమే, తపన మాత్రమే. అటువంటి సుగుణాన్ని మనకు నేర్పడానికే నీవు విందు చేయనప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గుడ్డివారిని పిలువమని ప్రభు అంటూ ఉన్నారు. మన నుండి సాయం పొందిన పేదలు, అభాగ్యులు, అనాథలు తిరిగి మనకి ఏ మేలు చేయలేరండి. అది తెలిసే మనం వాళ్ళను మన ఇంటికి భోజనానికి పిలుస్తున్నామంటే అది మనలోని దైవ ప్రేమకు సూచన. సోదరులారా, అటువంటి ప్రేమతో దానం చేయాలండి. మన ఆ ప్రేమ మనలో ఉందేమో ఒకసారి పరీక్షించుకుందాం. చివరిగా ఒక విషయం గుర్తించాలి. తగ్గింపుదనము, దానగుణం ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయండి. తగ్గింపుదనం ఉన్నవాళ్లే ప్రేమతో కూడిన దానం చేయగలరు. ప్రేమతో దానం చేసేవాళ్ళు తగ్గింపుదనంతో జీవిస్తారు. ఈ రెండు గుణాలు నాణ్యానికి రెండు వైపులు లాంటి, ఒకటి లేకుండా ఇంకొకటి మన జాలదు. అందుకు కారణం తగ్గింపుతనంతో దానం చేసేవాళ్ళు ప్రతిరోజు దేవుని ఉచితమైన కృపను, ప్రేమను రుచి చూస్తున్నారని గుర్తుంచుకుంటారు. ఇక ఆ మధురమైన దేవుని ప్రేమను ఇతరులతో పంచుకోకుండా వాళ్ళు ఉండలేరు. తామెంత అల్పులమైన దేవుడు తమను ప్రేమించాడు కాబట్టి తాము కూడా అలాగే అభాగ్యుల పట్ల ప్రేమతో ఉండాలని వాళ్ళు గ్రహిస్తారు. ఆ ప్రేమను తమ దాతృత్వంలో చూపిస్తారు. సోదరులారా, ఈ సుగుణాలే మనము దేవుని బిడ్డలమని నిరూపిస్తాయి సుమా. అటువంటి మనస్సును మనకు దయచేయమని, తన వలె మనలను రూపించమని ప్రభువును వేడుకుందాం. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.